దగ్గర విజయసాయి రెడ్డి ఇంట్లో గూగుల్ టేక్అట్ ద్వారా నిజంగా మదన్ మోహన్ గారు అక్కడికి వెళ్లేడా లేదా ఆయన చెప్పిన టైంలో ఆయన ఇంటికి వెళ్ళేడా లేదా ఆయన అక్కడి నుంచి వైజాగ్ వచ్చేడా లేదా అనే పూర్తి విషయాలు ఈ ఎంక్వైరీ చేస్తే బయటకు వస్తాయి సరే ఈ విల్లా కూడా ఏ విల్లా కొన్నారో కొన్నారా కొనిచ్చారా నాకు తెలియదు కానీ ఈ విల్లా వచ్చి శాంతి గారి పేరుతో సుబ్బారెడ్డి గారి పేరుతో ఇద్దరు పేర్లతో రిజిస్టర్ అయ్యింది సుబ్బారెడ్డి ఎవరు సుబ్బారెడ్డి సుదర్శన్ రెడ్డి కదా ఆయన పేరు సుదర్శన్ రెడ్డి ఫాదర్ వాళ్ళ ఇద్దరి మధ్య రిజిస్ట్రేషన్ జరిగింది ఈ విల్లా విషయం బయటకు వస్తే ఎందుకు విజయసాయి రెడ్డి ఆమెకు డబ్బులు ఇచ్చాడు అనేది ఒకటి బయటకు వస్తుంది ఏమేమి పనులు చేయించుకున్నారో వైజాగ్ లో ఏ ఏ ల్యాండ్స్ దొంగతనం చేశారు అనే విషయం కూడా అన్ని కూడా బయటకు వస్తాయి సో వెంటనే దీని మీద మనం విజిలెన్స్ ఎంక్వైరీ మనం అడుగుతున్నాం సరే అది పక్కన పెడితే మదన్ మోహన్ గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి నిన్న హైదరాబాద్ లో చాలా విషయాలు మాట్లాడాడు ఆయన అడిగిన క్వశ్చన్ ఒకటే హూ ఈస్ ది ఫాదర్ ఆఫ్ మై బేబీ నా బిడ్డకి తండ్రి ఎవరు ఏ మొగోడికి కూడా ఆ బాధ రాకూడదు ఆ ఆ పరిస్థితులు రాకూడదు అని నేను మనసు పూర్తిగా కోరుకుంటాను ఇక్కడ పూర్తిగా నేను మగజాతినే సపోర్ట్ చేస్తున్నా ఎందుకు తెలుసా ఏ తండ్రి కూడా ఈ బిడ్డ నా బిడ్డ అని పబ్లిక్గా వచ్చి ఒక ప్రెస్ మీట్ పెట్టి అడిగాడు అనుకో దానికన్నా బాధాకరం ఇంకొక విషయం ఉండదని కూడా మీకు అందరికి మనం చేస్తా గుర్తుపెట్టుకో బిడ్డ నా బిడ్డ కాదు విజయసాయి రెడ్డికి సంబంధం ఉంది అని మదన్ మోహన్ గారు చెప్పారు నాకు అర్థం కాదు మా పుట్టేడేంది ఏంది అమ్మాయిలనకపోయేది ఏంది వాడికి అసలు అంత సీనే లేదా మా ఊడికి విజయగడికి సాయిగడికి సీన్ లేదా మీరు అందరు నవ్వుతున్నారు కానీ అది పూజకి పనికిరాని పువ్వు అని నేను చెప్తున్నా విషయం ఇల్లే విషయం లేదు అతను ఒక కూతుర్ని అడాప్ట్ చేసుకున్నాడు పాపం ఏంది దత్తుకు తీసుకున్న కూతురుంది ఆయన దగ్గర పాపం అంటే ఏంది దాన్ని బట్టి మీకేం అర్థమైంది విషయం లేదు విషయం లేనోడు బిడ్డ ఇది చేస్తాడు అనేది నాకు అర్థం కావట్లే అది కూడా ఎంక్వైరీ చేయాలి నిన్న ప్రెస్ మీట్ పెట్టాడు ఓ అని మాట్లాడాడు ఏంద్రే నువ్వు చెప్పాల్సింది మాక ఏం చెప్పాలా సాయే ఏం చెప్తావా మగోడ్రా నేను డిఎన్ఏకి రెడీ రా రే రా మగవాడుంటే రాండి నేను డిఎన్ఏ ఇప్పుడే ఇస్తా మాట్లాడు మాట్లాడేవారు డిఎన్ఏ గురించే ఇప్పుడు అనేది నువ్వు పూజకి పనికిరాని రాని పూజకి పనికి వచ్చే పువ్వా అసలు అసలు నిజమేంది అసలు నిజమేంది వాస్తవం ఏంది అనేది బయటికి రావాలి ఒక పక్కనేమో డిఎన్ఏ వద్దంటున్నాం సుదర్శన్ రెడ్డి ఏమన్నాడు మొగోడు ఏమన్నాడా నేను తప్పు చేయలే నేను డిఎన్ఏ ఇచ్చేదానికి రెడీగా ఉన్నాను ఐఎమ్ రెడీ అవసరమైతే రేపు కూడా నేను డిఎన్ఏ ఇచ్చేదానికి రెడీగా ఉన్నాను నువ్వు అనలేకపోతున్నావు ఎందుకు ఎందుకు అనలేకపోతున్నావు ఎందుకంటే తప్పు చేసినోడే డిఎన్ఏకి రాడు ఆయన మళ్ళీ ఒక సర్టిఫికేట్ తెస్తామేమో నేను పూజకి పనికిరా నేను మేము అనేది ఒకటే అట్ట ఇట్ట ఇట అనేది తేలాలి ఇది తేలాలంటే సాయి రెడ్డి డిఎన్ఏ టెస్ట్ ఒప్పుకోవాలి వేరే క్వశ్చన్ లేదు సరే అది పక్కన పెడతాం నువ్వు కొలంబియా పోయావు ఎవరితో పోయావు అబ్బాయా నువ్వు కొలంబియాకి ఎవరితో పెళ్ళావు అనే విషయం బయటికి రావాలి కొలంబియా సి కొలంబియా కొలంబియాకి ఎవరితో వెళ్ళావు నేను అడగటంలా మదన్ గారు అడుగుతున్నారు నువ్వు కొలంబియాతో ఎవరికి వెళ్ళావు అని మదన్ అడుగుతున్నాడు ఎందుకు అడుగుతున్నాడు నాకైతే తెలియదు నువ్వు ఎవరితో వెళ్ళావో నాకు తెలీదు కానీ కొలంబియా విషయం బయటికి రావాలి అది రావాలంటే సెంట్రల్ గవర్నమెంట్ ఒక్కటే చేయగలుగుతారు ఆ విషయము బయటకు వస్తే మనకి సబ్జెక్ట్ లో చాలా క్లారిటీ వచ్చేస్తుంది అని కూడా మనం చేస్తుంది ఒక ఎస్టీ మహిళని ఇష్టం వచ్చినట్టు మీరు వైజాగ్ లో మీరు భూదంతా చేసేదానికి పాములాగా వాడుకుంటారా పాపం పాములాగా వాడుకుంటారా మా మనిషిని అడుగుతున్నా బ్లాక్ మెయిల్ చేస్తారా అని మేము అడుగుతున్నాం ఈ రోజు ఎవరు ఇరుక్కున్నారు ఆ ఇద్దరు ఎస్టీలే కదా పాపం ఆ మదన్ గారు ఆ శాంతి గారే కదా ఇరుక్కుంది ఎవరు రోడ్డు మీదకి వచ్చారు నువ్వు వచ్చావా వాళ్ళిద్దరే రోడ్డు మీద ఉండారు ఈరోజు వాళ్ళిద్దరే రోడ్డు మీద ఉండి నవ్వులు పాలవుతున్నారు అవుతున్నారు నువ్వు చేసిన పాపాలకి ఒక కుటుంబం ఇద్దరు ఉండే కుటుంబాన్ని నాశనం చేసిన ఈ పొట్టి సారాయి గారు అని కూడా నేను మీకు మనవి చేస్తాను ఇంకొక విషయం కొలంబియా సరే అది పక్కన పెడతాం అది కూడా బయటికి రావాలి ఎవరితో వెళ్ళాడు కొలంబియాకి ప్రెస్ మీట్ మొదలైంది ఆయన ప్రభాకర్ ఏం ప్రభాకర్ ఆయన జూపిడి ప్రభాకర్ రాజ రాజ మార్తాండ శ్రీ శ్రీ